సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన భాజపా నేతృత్వంలోని ఎన్డీయే కూటమి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా డెబ్బై రెండు మందితో కొత్త మంత్రివర్గం ఏర్పాటైంది. వారిలో ముప్పై మంది కేబినెట్, ఐదుగురు స్వతంత్రులుగా, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో అట్టహాసంగా సాగిన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో తొమ్మిది వేల మంది అతిథులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మూడుసార్లు వరుసగా ప్రధాని పగ్గాలు చేపట్టిన తొలి ప్రధాని నెహ్రూ రికార్డును సమం చేశారు. డెబ్బై ఒక్క మంది మంత్రుల్లో యువతతో పాటు అనుభవానికి పెద్దపీట వేశారు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏలో ఉన్న మిత్రపక్షాలకు ప్రాధాన్యం కల్పించారు. ప్రధాని మోదీతో పాటు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, ఎస్ జైశంకర్ కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా ఐదేళ్ల తర్వాత తిరిగి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ మోదీ కేబినెట్లో తొలిసారి చేరారు. భాజపా సీనియర్ నేతలు పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్ మంత్రివర్గంలో తిరిగి చోటు దక్కించుకున్నారు. ఇంతవరకు రాజ్యసభ సభ్యులుగా ఉన్నవారు లోక్సభ ఎన్నికల్లో గెలుపొందారు. భాజపా సారథ్యంలోని ఎన్డీఏలో మిత్రపక్షాలుగా ఉన్న ఐదు పార్టీలకు ఒక్కో కేబినెట్ పదవి దక్కింది. జేడీఎస్ నేత, కర్ణాటక మాజీ C M H D Kumaraswamy, Hindustani Awam Morcha secular అధినేత బీహార్ మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ, జేడీయూ నేత లలన్ సింగ్, తెలుగుదేశం నుంచి కె రామ్మోహన్ నాయుడు, ఎల్జేపీ ఆర్వీ నేత చిరాగ్ పాసవాన్లు కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధాని మోడీతో పాటు ముప్పై మంది కేబినెట్ మంత్రులు, స్వతంత్ర బాధ్యతలు కలిగిన ఐదుగురు మంత్రులు, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించారు. తెల్ల కుర్తా, పైజామా, నీలిరంగు వాస్కోట్ ధరించిన ప్రధాని నరేంద్ర మోదీ తొలుత ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ ప్రమాణం చేశారు. జేపీ నడ్డా, శివరాజ్ సింగ్ చౌహాన్, నిర్మలా సీతారామన్, ఎస్ జైశంకర్, మనోహర్ లాల్ ఖట్టర్, పీయూష్ గోయల్, ధర్మేంద్ర ప్రధాన్, సర్బానంద సోనోవాల్, వీరేంద్ర కుమార్, ప్రహ్లాద్ జోషి, జుయల్ ఓరం, గిరిరాజ్ సింగ్, అశ్విని వైష్ణవ్, జ్యోతిరాదిత్య సింధియా, భూపేంద్ర యాదవ్, గజేంద్ర సింగ్ షెకావత్, అన్నపూర్ణాదేవి, కిరణ్ రిజిజు, హర్దీప్ సింగ్, మన్సుఖ్ మాండవీయ, కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, జేడీఎస్ నేత కుమారస్వామి, జితన్ రామ్ మాంఝీ, జేడీయూ నేత లలన్ సింగ్, ఎల్జేపీ నేత చిరాగ్ పాసవాన్ కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేశారు.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
మోదీ కేబినెట్లో స్వతంత్ర హోదా కలిగిన మంత్రులు ఇంద్రజీత్ సింగ్, జితేంద్ర సింగ్, అర్జున్ రామ్ మేఘవాల్, ప్రతాప్ రావ్ గణపత్రావు జాదవ్, జయంత్ చౌదరి ప్రమాణం చేశారు. ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణం చేశారు. వారిలో జితిన్ ప్రసాద్, శ్రీపాద్ యశోనాయక్, పంకజ్ చౌదరి, కృషన్ పాల్, రామ్దాస్ అఠవలే, రామ్నాథ్ ఠాకూర్, నిత్యానందరాయ్, అప్నాదళ్ అధ్యక్షురాలు అనుప్రియా పటేల్, సోమన్న, పెమ్మసాని చంద్రశేఖర్, ఎస్పీ సింగ్ బఘేల్, శోభా కరంద్లాజే, కీర్తివర్ధన్ సింగ్, బిఎల్ వర్మ, శాంతను ఠాకూర్, సురేష్ గోపి, ఎల్ మురుగన్, అజయ్ టమ్టా, బండి సంజయ్, కమలేష్ పాసవాన్, భగీరథ్ చౌదరి, సతీష్ చంద్ర దూబే, సంజయ్ సేత్, రవనీత్ సింగ్, దుర్గాదాస్ ఉయికే, రక్షా నిఖిల్ ఖడ్సే, సుఖాంత్ మజుందార్, సావిత్రి ఠాకూర్, తోకన్ సాహు, రాజ్భూషణ్ చౌదరి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, హర్ష మల్హోత్రా, నిముబెన్ బంభానియా, మురళీధర్ మోహోల్, జార్జ్ కురియన్, పబిత్ర మార్గరెటా ఉన్నారు. ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే మినహా ఇతర విపక్ష నేతలు హాజరు కాలేదు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తదితర ప్రముఖులు హాజరయ్యారు. ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి వ్యాపార, సినీ ప్రముఖులు హాజరయ్యారు. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, షారుఖ్ ఖాన్, రజనీకాంత్, అక్షయ్ కుమార్, రవీనా టండన్, అనుపమ్ ఖేర్, విక్రాంత్ మస్సే వంటి ప్రముఖులు విచ్చేశారు. వారితో పాటు అంబానీ కుమారులు అనంత్, ఆకాష్, అల్లుడు ఆనంద్ పిరమల్, గౌతమ్ అదానీ సతీమణి ప్రీతి, సోదరుడు రాజేష్ అదానీలు హాజరయ్యారు. ఇంకా నూతన పార్లమెంటు భవన నిర్మాణంలో పాలు పంచుకున్న కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ట్రాన్స్జెండర్లు, వందే భారత్ రైలు సహా కీలక ప్రాజెక్టుల్లో పాల్గొన్నవారు ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. ప్రధానిగా వరుసగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి పొరుగు దేశాధినేతలు కూడా హాజరయ్యారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు, శ్రీలంక అధ్యక్షుడు విక్రమసింఘే, నేపాల్ ప్రధాని ప్రచండ, మారిషస్ ప్రధాని ప్రవింద్ కుమార్ జుగ్నౌత్, భూటాన్ ప్రధాని షెరింగ్ తోబ్గే, సీషెల్స్ ఉపాధ్యక్షుడు అహ్మద్ ఆఫీఫ్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. తొమ్మిది వేల మంది అతిథులు ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. రాష్ట్రాల వారీగా చూస్తే మోదీ కేబినెట్లో ఉత్తరప్రదేశ్కు అత్యధికంగా ఓ కేబినెట్ ర్యాంకు సహా తొమ్మిది పదవులు దక్కాయి. ఎనిమిది మంది మంత్రులతో బీహార్ రెండో స్థానంలో నిలిచింది. అందులో నలుగురు కేబినెట్ మంత్రులు ఉన్నారు. అక్టోబర్లో శాసనసభ ఎన్నికలు జరగనున్న మహారాష్ట్రకు ఆరు మంత్రి పదవులు దక్కాయి. మోదీ మూడో కేబినెట్లో ఏడుగురు మహిళలకే అవకాశం దక్కింది. మొత్తం డెబ్బై ఒక్క మంత్రుల్లో నలభై రెండు మంది ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీ వర్గాలకు చెందిన వారున్నారు. అయితే ఒక్క ముస్లింకు కూడా కేబినెట్లో ప్రాతినిధ్యం దక్కలేదు. మోదీ గత కేబినెట్లో మంత్రులుగా ఉన్న ముప్పై ఏడు మంది ఈసారి అవకాశం కోల్పోయారు. వారిలో ఏడుగురు కేబినెట్ మంత్రులు ఉన్నారు. ప్రధాని మోదీ అధికార నివాసంలో కొత్త కేబినెట్ ఇవాళ సమావేశమయ్యే అవకాశముంది.